చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు, ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు, చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు, ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు, చిట్టి చిట్టి రేగి పళ్ళు. ఘల్లు ఘల్లున దమ్మిడీలు చల్లుగా అల్లో నేరేడి పళ్ళు, ఘల్లు ఘల్లున దమ్మిడీలు జల్లుగా అల్లో నేరేడి పళ్ళు, తల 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 తలలాడిపోతూ తలపై ఎన్నో దొర్లిపోతాయి, తల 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 తలలాడిపోతూ తలపై ఎన్నో దొర్లిపోతాయి. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు, ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు, చిట్టి చిట్టి రేగి పళ్ళు. పెద్దల దీవెనలెన్నో పూలై ముద్దులు తీయని తీయని పళ్ళై, పెద్దల దీవెనలెన్నో పూలై ముద్దులు తీయని తీయని పళ్ళై, తల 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 తలలాడిపోతూ తలపై ఎన్నో దొర్లిపోతాయి, తల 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 తలలాడిపోతూ తలపై ఎన్నో దొర్లిపోతాయి. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు, ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు, చిట్టి చిట్టి రేగి పళ్ళు. పసుపు గంధం అరటి పళ్ళతో మిసమిసలాడే పట్టు చీరతో, పసుపు గంధం అరటి పళ్ళతో మిసమిసలాడే పట్టు చీరతో, ముత్తైదువల గాజుల సడిలో ఎత్తైరాలే భోగి పళ్ళు, ముత్తైదువల గాజుల సడిలో ఎత్తైరాలే భోగి పళ్ళు. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు, ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు, చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు, ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు, చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు.